సొరకాయ పొట్టుతో egg curry ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సొరకాయ పొట్టుతో చేసిన egg curry అన్నము చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసము సొరకాయ పొట్టు, టూ ఎగ్స్, వన్ ఆనియన్ తీసుకోవాలి. స్టవ్ పైన పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసి కలపండి. ఇందులోనే సొరకాయ పొట్టును కూడా వేసి కలపండి. ఆనియన్స్తో పాటే సొరకాయ పొట్టును కూడా వేసి కలపండి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఫ్లేమ్ని సిమ్లో పెట్టండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి అందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపండి. వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఆనియన్స్ హాఫ్ బాయిల్ అయిన తర్వాత అందులో కారం, ఉప్పు వేసి కలప. ఉప్పు, కారం వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. కర్రీ మాడిపోకుండా, కింద అడగంటకుండా half tea glass water add చేయండి. ఇలా వాటర్ యాడ్ చేయడం వలన కర్రీ మంచిగా ఉడుకుతుంది. ఆనియన్స్, సొరకాయ పొట్టు మంచిగా ఉడికిన తర్వాత అందులోకి టూ ఎగ్స్ని యాడ్ చేయండి. ఎగ్స్ని యాడ్ చేసిన తర్వాత త్రీ మినిట్స్ మూత పెట్టండి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి కూరని ఒకసారి కలపండి. ఎగ్స్ మంచిగా బాయిల్ అయిన తర్వాత అందులోకి ధనియాల పొడి యాడ్ చేయండి. త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత స్టవ్ పై నుంచి దించేసి కొత్తిమీరతో గార్నిష్ చేయండి. సింపుల్ అండ్ డెలీషియస్ సొరకాయ పొట్టుతో egg curry ready అయింది. ఇలా చేసిన ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి Lucky vlogs Hyderabad. మళ్ళీ మీకు యూజ్ఫుల్ అయ్యే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.